Like, comment, and subscribe.
Hi అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite sims college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ బ్లాక్ 102 థర్డ్ రోల్ అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, 101 ప్లస్ 102 మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ 102 అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. Bras models.
Hi అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and shop number 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ షరారా మోడల్లో రయాన్ క్లాత్లో అండ్ షార్ట్ టాప్లో అనేది కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. ఓన్లీ XXL size set, ఒక సెట్ వచ్చి అంటే 3 పీస్ వస్తాయి. Sharara short top, sharara pant, chunni, ఈ 3 పీస్ సెట్స్ వచ్చి 600 రూపాయలు అనేది పడుతుంది అనమాట. రయాన్ క్లాత్లు చూసారు కదా, ఎల్లోలో గోల్డ్ డిజైన్, చక్కగా చుట్టూ గోల్డ్ డిజైన్ ఎంబ్రాయిడింగ్ డిజైన్తో ప్రొవైడ్ అవుతుంది. షరారా ప్యాంట్ అనమాట. మీకు ఒక్కసారి సెట్ వైజ్గా అనేది ప్రొవైడ్ చేస్తాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు అలా చూస్తేనే మీకు సైజు మెజర్మెంట్స్ అనేది కూడా క్లారిటీగా అర్థమవుతాయి. ప్యాంటు లెంత్ కూడా మీరు చూసారు కదా, మోడల్ అనేది ప్యాంటు లెంత్ అండ్ ఇక్కడ దాకా సాదా వస్తుంది, ఇక్కడ కావాల్సినంత కుచ్చు అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. షరారా మోడల్ అనేది అండ్ న్యూ మోస్ట్ ట్రెండ్, ఇప్పుడు మోడల్ అనమాట ట్రెండ్. అలాగే చున్నీ కూడా పార్టీ వేర్ చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు. చున్నీ మొత్తం కూడా వీడియోలో కనపడదు కాబట్టి కొద్దిగా చున్నీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మన చున్నీ లాగా పార్టీ వేర్ చున్నీ వస్తుంది అనమాట. అండ్ ఎల్లో మీద వైట్ అండ్ చున్నీ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇది XXL size. Only ఈ సెట్ వచ్చి 600 రూపాయలు పడుతుంది. దీంట్లోని కలర్స్ అనేది ఒకసారి చూపిస్తున్నాను. అండ్ ప్యారెట్ గ్రీన్ ప్యాంట్, చున్నీ, చున్నీ కూడా మీకు ఎలాగ వస్తుందో కూడా మీకు క్లారిటీగా ప్యాంట్, చున్నీ, అలా మీకు మూడు కూడా ఓపెన్ పిక్లో అనేది సెండ్ చేస్తున్నాను. మీరు నిదానంగా చూడండి, చక్కగా కలర్స్ అనేది కూడా చక్కగా క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ మీరు కలర్స్ పెట్టమని ఎవరు అడగకుండా చక్కగా మీరే నిదానంగా చూసుకున్నారనుకోండి, స్కిప్ చేయకుండా చూసారనుకోండి, ఒక సెకండ్ మీకు కూడా డిజైన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట.
ఆహా, ఈ టాప్కి ప్యాంటు ఈ చున్నీ అనేది ప్రొవైడ్ చేశారా, మాకు ఈ సెట్ కావాలి మేడం, పైన వాట్సాప్ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఓన్లీ XXL size. ఒక్కసారి యోగ్ పార్ట్ అండ్ క్యాట్లాగ్ చూసేద్దామండి. యోగ్ పార్ట్ మొత్తం ఫుల్ పార్టీ వేర్ లాగా రయాన్ క్లాత్లను ప్రొవైడ్ అయిందనమాట. చక్కగా చుట్టూ లేస్లు లేతల్లాగా అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి gold embroidery and total up to bottom అనేది కూడా ప్రొవైడ్ చేశాను కదా. ఇది XXL size అనమాట. సెట్ వైజ్ 600 రూపాయలు పడుతుంది ఒక సెట్ వచ్చి. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది కూడా XXL size అనమాట. ఇది కూడా యోగ్ పార్ట్ మొత్తం కూడా చూపిస్తున్నా. అండ్ పెసరపచ్చ చాలా బాగుంది. పెసరపచ్చ మీద గోల్డ్ పెయింట్ వేసేసి అండ్ ప్యాంట్ కూడా మీకు ఓపెన్ పిక్ అనేది ఒకసారి సెండ్ చేస్తున్నాను. చక్కగా చూడండి, నిదానంగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్యాంటు లెంత్ కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మీరు మోస్ట్ స్కిప్ చేశారంటే మీకు డిజైన్ లెంత్ అనేది మీకు అర్థం కాదు. నిదానంగా చూడండి. ఇది ఓన్లీ 600 రూపాయలు. అలాగే మనది ఇన్స్టాగ్రామ్లో కూడా మనది అనేది ఉందండి. మన షాప్ పేరే వస్తుంది, Meenakshi cloth and redemades అనేది ప్రొవైడ్ అవుతుంది. దాంట్లో కూడా మన ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కొత్తగా చూసే కస్టమర్స్ ఎవరైనా దాంట్లో కూడా చూడండి, దాన్ని కూడా ఫాలోఅప్ చేయండి. మనకి యూట్యూబ్ ఛానల్ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో దాన్ని కూడా మీ సపోర్ట్ నాకు తప్పకుండా ప్రొవైడ్ చేయండి. చూసారు కదా, కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా. మీరు ఫుల్ సపోర్ట్ అనేది ఎంకరేజ్మెంట్ అనేది నాకు ఇవ్వగలిగితే నేను మోస్ట్ బిజీగా ఉన్నా కూడా వీడియోస్ చేయడానికి టైం స్పెండ్ చేయడానికి నాకు కూడా హ్యాపీగా ఉంటుందండి. ఇది సెట్ ప్రైస్ 600 రూపాయలు. చూసారు కదా, క్యాట్లాగ్ కూడా ఒక్కసారి చూసేద్దాం. అండ్ పెసరపచ్చలోని డిజైన్ అనేది చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ లాంగ్ లెంత్ కూడా మీకు ప్రొవైడ్ చేసి చూపిస్తున్నాను. నిదానంగా చూడండి. చూసారు కదా, క్యాట్లాగ్ మొత్తం కూడా మీకు ఓపెన్ లో ఇంకో అనమాట గ్రే అనమాట. గ్రే మీద గోల్డ్ పెయింట్ అనేది ప్రొవైడ్ చేశారు, వైట్ పెయింట్. యోగ్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లో వస్తుంది. చూసారు కదా, నడుము దగ్గర కుర్చీ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది ఓన్లీ 600 రూపాయలు. అండ్ మీకు ఆల్రెడీ ప్యాంట్స్ అనేది ఓపెన్ చేసి చూపించాను, అయినా ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే చక్కగా ప్యాంటు లెంత్ మోడల్ కూడా మీకు క్లారిటీగా అర్థం అవటానికని షార్ట్ షరార్ అనమాట. టాప్ వచ్చి షరారా వస్తుంది. మీకు ప్యాంట్ లూజ్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. చక్కగా చూడండి, నిదానంగా చూడండి. ఎంత మోడల్ లా సాదాకు వచ్చి కింద కుచ్చి అండ్ అందరికీ మనకు అర్థమైంది. అలా ఫ్యాన్సీ చున్నీ. ఇది షరారా మోడల్ ఓన్లీ 600 రూపాయలు పడుతుంది. చూసారు కదా, కనకాంబరం కలర్ అండ్ ప్యాంట్ చున్నీ. చూసారు కదా, ఇది లెమన్ ఎల్లో అనమాట. లెమన్ ఎల్లో ప్యాంట్ అండ్ చున్నీ. కలర్స్ అనేది కూడా మీకు చక్కగా ఓపెన్ పిక్స్ పెడుతున్నానండి. దయచేసి ఎవరు మాత్రం ఓపెన్ పిక్స్ అనేది ఎవరు అడగద్దు. మీకు ఓపెన్గా అనేది సెండ్ చేస్తున్నాను. చక్కగా చూడండి, నిదానంగా చూడండి అనమాట. ఈ 3-4 పీసెస్ వస్తే ఓన్లీ సింగిల్ సెట్ వచ్చి 600 రూపాయలు. ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూద్దాం.
క్యాట్లాగ్ మొత్తం కూడా ఓపెన్ అండ్ యోక్ పార్ట్ మొత్తం కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చూసారు కదా, యోక్ పార్ట్ మొత్తం గోల్డ్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ అప్ టు బాటమ్ అనేది చూస్తున్నాం కదా, XXL size, only single sets వచ్చి 600 రూపాయలు. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది కూడా XXL సైజే. సైజ్ అనేది మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, యోక్ పార్ట్ డిజైన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి కింద కుచ్చులు కూడా అండ్ ఫ్రిల్స్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. బాగా దగ్గరగా చూడండి. అండ్ కుచ్చులు కూడా సన్న సన్న గోట్ టైప్లో ఇచ్చారనమాట. చక్కగా సన్న డిజైన్ అనేది provide. Short top and pant. Pant model already మనకు ఒకటి ఓపెన్ చేసి చూపించా కాబట్టి మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే అలాగే వస్తుంది మోడల్ అనేది. అందుకని మీకు టాపు చున్నీ అనేది విడిగా చూపిస్తున్నానండి. ఇది XXL size. ఇది ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. దీంట్లోని మీకు కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను. బ్లూ, ఇది ప్యాంటు, ఇది చున్నీ. మీకు చక్కగా మూడు కూడా నిదానంగా చూపిస్తున్నాను, మీరు స్కిప్ కాయకుండా చూడండి. మీకు ప్యాటర్న్ కూడా ఓపెన్ పిక్ అయితే ఎవరు దయచేసి అడగద్దు. మీరు నిదానంగా చూసారనుకోండి, మీకు డిజైన్స్ అనేది అర్థమవుతాయి. క్లారిటీగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మోడల్స్ అనేది అప్ టు డేట్ ప్రొవైడ్ అవుతానే ఉంటాయి. ఇది చూసారా, పెసరపచ్చ అండ్ ప్యాంట్, చున్నీ అంత చక్కగా ఇది ఫ్యాన్సీ చున్నీ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట. ఇది ఓన్లీ 600 రూపాయలు. 3 పీస్ సెట్స్ ప్లాజోస్ అనమాట, షరారా మోడల్. ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాం. క్యాట్లాగ్ చూసారు కదా, యోక్ పార్ట్ మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది వచ్చేసి వచ్చింది. And full length top up to bottom palazzo, sharara pant, top, chunni మొత్తం క్లియర్గా 3 పీస్ సెట్స్ అనేది వేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది అనమాట. సెట్ వైజ్ అనేది పూర్తిగా రియాన్, 3/4 హ్యాండ్స్. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. Gold, full gold embroidering work and white. అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి. మెడ చుట్టూ రౌండ్ అండ్ వి షేప్. ఇది XXL size. మీకు డిజైన్ కూడా క్లారిటీగా ఇస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. షార్ట్ షరారా, 3/4 హ్యాండ్స్. ఇది మరి పర్టికులర్గా చెప్తున్నా, టాప్ వచ్చి షార్ట్ అనమాట. షరారాలో లాంగ్ టాప్స్ వస్తాయి, షార్ట్ టాప్స్ వస్తాయి. షార్ట్ వస్తేనే షరారా మోడల్ అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి చున్నీ ఇది అండ్ ప్యాంటు, ఇది సెట్ అనమాట. మీకు దీంట్లో కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. పింక్ ప్యాంటు అండ్ చున్నీ, ఎల్లో. అసలు ఎల్లో కూడా లెమన్ ఎల్లో డార్క్ షేడ్ సూపర్గా ఉంది మోడల్. కలర్ చూసారు కదా, అసలు బా ఎక్సలెంట్ అనేది. చక్కగా మీకు నిదానంగా చూసినా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ యాష్ కలర్ ప్యాంటు, చున్నీ చూసారు కదా. ఈ 4 కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఇది ఓన్లీ 600 రూపాయలు పడుతుంది. XXL size rayon టైప్లో షార్ట్ అనమాట. అండ్ పార్టీ వేర్ కూడా యూజ్ఫుల్. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. యోగ్ పార్ట్ మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. సెమీ పార్టీ వేర్ లాగా వస్తుంది అనమాట. మనకి పార్టీ వేర్లోనే కూడా ఫుల్ నెట్టెడ్లో కాకుండా చక్కగా మనకి వేసుకోవాలని ఉంటుంది కదా, కానీ నెట్టెడ్ ఎండకు అనేది పాసిబుల్ కాదు. మెత్తట్లోని సెమీ పార్టీ వేర్ అనమాట. రయాన్ క్లాత్లో అండ్ యోగ్ పార్ట్ మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. నిదానంగా చూడండి. చక్కగా టోటల్ అప్ టు పార్ట్ మొత్తం ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ సింగిల్ సెట్ వచ్చి 600 రూపాయలు. చూసారు కదా. అండ్ లెమన్ ఎల్లోనే అదొక షేడ్, మిల్క్ షేడ్ అనమాట. అండ్ ప్యూర్ ఎల్లో కాదు, అండ్ గంధపు కలర్ కాదు, లెమన్ ఎల్లో కాదు, అలా మిక్స్డ్ ఎల్లో అనేది ప్రొవైడ్ అయింది. డిజైన్ మొత్తం కూడా చక్కగా వైట్ అండ్ గోల్డ్ చెంకిలతో ప్రొవైడ్ అయింది అనమాట. చిన్న కుచ్చు అండ్ 3/4 హ్యాండ్స్ అండ్ మొత్తం టాప్ మొత్తం పెయింట్ వర్క్ అనమాట. చక్కగా పెయింట్ కూడా చాలా గట్టిగా ఉందండి, గీకినా కూడా పోవట్లేదు. మీకు క్లారిటీగా చూపిస్తుంది ఇదిగోండి, ఓకేనా. గీకినా కూడా పోవట్లేదు అనమాట. పెయింట్ కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ అనమాట. రయాన్ క్లాత్లో వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ, ఇది సెట్ వైజ్. ఇప్పుడు దీంట్లో కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, నిదానంగా చూసుకోండి. మీకు up to bottom top, pant, chunni వచ్చి చక్కగా ఫ్యాన్సీ చున్నీ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది XXL size 600 రూపాయలు పడుతుంది. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా సెట్ వైజ్గా కలర్స్ అనేది ప్రొవైడ్ చేశాను. మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా పైన వాట్సాప్ కలర్స్ అనేది అవైలబుల్. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ కూడా అవుట్ఫిట్ అనేది మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తున్నాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. యోగ్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ అనేది వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్ అండ్ టోటల్గా అంటే షరారా వేసుకొని చున్నీ టాపు వేసుకుంటే కస్టమర్ ఎంత చాలా బాగుంటారు అన్నమాట. ఎలాంటి వాళ్ళకైనా కూడా చాలా సూట్ఫుల్ ఈ సమ్మర్లో party wear, semi party wear అనమాట. ఇది ఏదైనా సరే సింగిల్ సెట్ వచ్చి ఇది కనకాంబరం అనమాట. దీని మీద చక్కగా గోల్డ్ వైట్ అనే ప్రింటెడ్ యోగ్ పార్ట్ మొత్తం చక్కగా ఫుల్ పార్టీ వేర్ లాగా. అండ్ ఇది పూర్తిగా రియాన్ క్వాలిటీ అయితే రియాన్ అనమాట. ఈ క్వాలిటీ వైజ్గా చూస్తే ఇదిగోండి ప్యాంటు అండ్ చున్నీ. ఇది ఏదైనా తీసుకోండి సెట్ వైజ్గా 600 మాత్రం పడుతుందండి. సింగిల్ సెట్ అని తీసుకోవచ్చు, 3 పీసెస్. కానీ సెట్ అంటే 3 పీసెస్ ఇలా వస్తే మీకు చక్కగా కలర్స్ అనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ టాపే ఉంది, మీకు ఇలా ఓపెన్ చేస్తే మీ కలర్స్ అనేది అర్థమవుతాయి. ఇలా పెట్టారనుకోండి మీకు ప్యాంట్ ఎలా వచ్చిందో మీకు అర్థం కాదు, చున్నీ ఏ మోడల్ వచ్చిందో మీకు అర్థం కాదు కదా. అందుకనే మళ్ళీ మీరు నాకు నా బిజీ షెడ్యూల్లో మీరు ప్రత్యేకంగా అడగకుండా ఉంటానికి అనేది చక్కగా ఓపెన్ చేసి పెడుతున్నా. అండ్ మీరు చేయాల్సిందల్లా స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేను పెట్టిన డిజైన్స్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. ఒక్కసారి అవుట్ఫిట్ చూద్దాం.
కదా, ఒక్కసారి క్యాట్లాగ్ మొత్తం చూసేద్దాము. క్యాట్లాగ్ అండ్ బాడీ దగ్గర ఎంత బాగుందో మీకు దగ్గరగా చూపిస్తాను, నిదానంగా చూడండి. మొత్తం టోటల్ వైజ్గా కూడా ఎలా ఉందో టాప్ అనేది, షరారా మోడల్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. రయాన్ అని సెమీ పార్టీ వేర్ అనమాట. ఒక పీస్ అంటే 3 పీస్ సెట్లో ఒక సెట్ వచ్చి 600 రూపాయలు పడుతుంది. చూసారు కదా, ఇది కూడా XXL సైజులో ఇంకో మోడల్ అనమాట. మనం ఇప్పుడు వరకు అనేది XXL size అనేది చూపిస్తున్నాము. ఓన్లీ XXLలోనే షరారా మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చూడండి, XXLలో షరారా మోడల్ అండ్ ఇది చక్కగా బాక్స్ బాక్స్ లాగా ప్రొవైడ్ అవుతుంది. చుట్టూ స్టార్స్ మోడల్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ షార్ట్ దీని ప్యాంటు ఆల్రెడీ మనం ప్యాంటు ఫస్ట్ అనేది ఓపెన్ చేసాం కాబట్టి ప్రతిదీ అలాగే ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయట్లేదండి. సెట్ వైజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ ఒక సెట్ వచ్చి 600 రూపాయలు. చక్కగా మీకు టాపు అండ్ చున్నీ ప్యాంటు మీకు క్లారిటీగా ఇస్తున్నాను. చున్నీ ఏ మోడల్ వచ్చింది అనేది మనం చూసుకోవడానికి యూజువల్గా ఉంటుందని చున్నీ అండ్ ఫ్యాన్సీ చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుందన్నమాట. XXL size 600 రూపాయలు. ఈ 3 కలర్స్ మాత్రం అవైలబుల్ అండి. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. చూసారు కదా, క్యాట్లాగ్ ఓపెన్ మొత్తం అవుట్ఫిట్ అంతా ఇలా ఉంటుందన్నమాట. డిజైన్ మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి. మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఫోన్పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. చూశారు కదా, మనం ఇప్పుడు దాకా XXL అనేది ప్రొవైడ్ చేసాం. XLలో 2 మోడల్స్ అయితే కలవు. మీకు ఆ 2 మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. ఇది అండ్ బ్రౌన్, డార్క్ బ్రౌన్ మీద white and gold yoke part మొత్తం వైట్ డిజైన్స్ వస్తుంది అనమాట. మీకు మోడల్ కూడా చక్కగా క్లారిటీగా చూపించాను. దీంట్లోని షరారా ప్యాంట్ సైజు కూడా మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు లెంత్ కూడా క్లారిటీగా అర్థమవుతుంది. చూశారు కదా, మోడల్ అనేది అసలు చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం XXL అది షరారా ఓపెన్ చేసి చూపించాం. అలాగే XLలో షరారా కూడా ఒకసారి ఓపెన్ చేస్తే కస్టమర్కి అర్థమవుతుంది. అంటే XLలో అనేది ఎక్కువ మోడల్స్ లేవు, ఉన్న వరకే ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు ఏదైనా ఈ వాటిలో కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా అంతేనండి, సెట్ వైజ్గా 600 రూపాయలు పడుతుంది. కలర్స్ అనేది చూసారు కదా, బ్లూ అండ్ ఇది ప్యాంటు. చున్నీ మాత్రం చక్కగా ఫ్యాన్సీ చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు. చున్నీలో కూడా మీకు చక్కగా డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ రయాన్ క్లాత్ దగ్గర చున్నీ అనేది ప్రొవైడ్ చేశారన్నమాట. పార్టీ వేర్గా వేసుకోవటానికి యూజ్ఫుల్. అండ్ టాపు, లెగ్గిను, చున్నీ మీకు అనేది క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నా. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. చూసారు కదా, ఒక్కసారి యోగ్ పార్ట్ అనేది చూసేద్దాము.
చూసారుగా, యోక్ పార్ట్ అని డిజైన్ క్యాట్లాగ్లోని డిజైన్ అనేది క్లారిటీగా చూపిస్తున్నాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు డిజైన్ అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మనకు ఏ మోడల్ నచ్చుతుంది అనేది కూడా చక్కగా చూసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ XL సైజ్. చూసారు కదా, ఇది ఓన్లీ XL సైజ్ అనమాట. సైజు కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను.
అంటే ఇంకోటి ఉంది.
చూసారు కదా, ఇది XL సైజులో అనమాట. ఇది ఒక మోడల్. అంటే XL సైజులో 2 మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు ఉన్న మోడల్స్లో రెండు కూడా మీకు ఓపెన్ పిక్స్ అని సెండ్ చేస్తున్నాను. అండ్ బ్లాక్ మీద వైట్ గోల్డ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ గోల్డ్ చుట్టూ గోల్డ్ అండ్ వైట్ చిన్న చిన్న చెమ్కీలతో చాలా బాగుంది. మోడల్ కూడా మీకు ఒకసారి ఓపెన్గా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది ఇందాక అనేది XL pant అనేది ఓపెన్ చేయించా కాబట్టి ఇదిగోండి షరారా అండ్ చున్నీ. మీకు ఇప్పుడు కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మెరూన్ అండ్ ప్యాంట్, చున్నీ, ఇలా సెట్ వైజ్గా అయితే ప్రొవైడ్ అవుతుందండి. Navy blue pant, chunni and brown pant. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన యోక్ పార్ట్ మొత్తం చూసేద్దాము. యోక్ పార్ట్ డిజైన్ చూసేవచ్చు. యోక్ పార్ట్ క్లారిటీగా చూడండి, స్కిప్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next.